అనగనగా ఒక ఊరిలో ఒక రామయ్య ఉండేవాడు. ఆ రామయ్య చాలా అమాయకుడు. ఆ రామయ్య ఒకరోజు యజ్ఞం కోసమని పక్కూరికి వెళ్ళి సంతలో ఒక మేకను కొనుక్కోవాలని అనుకున్నాడు. కానీ పక్కూర్లో దొంగలు ఉన్నారని రామయ్యకి తెలీదు. అవేమీ తెలియని రామయ్య పక్కూరు సంతకు బయలుదేరాడు. అలా తను సంతకు వెళ్ళి మంచి మేకను ఎన్నుకుంటాడు. అలా ఆ మేకను తీసుకొని తన ఊరికి బయలుదేరుతాడు. అలా దారి మధ్యలో ఇలా అనుకుంటాడు.
వాడు ఒక వెర్రి ఎదవ. 5 నాణ్యాలు కడిగితే 7 నాణ్యాలకే ఇచ్చాడు. అయినా మనకన్నా తెలివి పరులు ఎవరుంటారు చెప్పు
అని నవ్వుకుంటూ వెళుతూ ఉంటాడు. ఆ పక్కూరులో దొంగచాటుగా రామయ్యను గమనిస్తున్న నలుగురు దొంగలు ఇలా అనుకుంటారు.
ఒరేయ్, వీడెవరో వెర్రివాడిలా ఉన్నాడు. మనము తనని ఎలాగైనా మోసం చేసి ఆ గొర్రెని దొంగలించాలి.
అప్పుడు మరొక దొంగ ఇలా అంటాడు.
అరే, ఇది సంత కదరా, గట్టిగా అరిస్తే అందరికీ వినబడుతుంది. కాబట్టి తను కొంత దూరం వెళ్ళాక మన నలుగురం కలిసి ఆ గొర్రెని ఎలాగైనా సరే వదిలిపెట్టి వెళ్ళేలా చెయ్యాలి.
అని నలుగురు దొంగలు మాట్లాడుకొని రామయ్యకు తెలియకుండా తను వెనకాలే వెళుతూ కొంచెం దూరం వెళ్ళాక ఆ నలుగురు దొంగల్లో ఒక దొంగ రామయ్య దగ్గరికి వెళ్ళి,
అయ్యా, ఈ నల్లని కుక్కని ఎందుకని తీసుకొని వెళ్తున్నారు? ఈ కుక్కతో ఏమన్నా పని ఉందా?
అని అడుగుతాడు. అప్పుడు రామయ్య,
అయ్యో పిచ్చివాడా, ఇది నల్లని కుక్క కాదు, నల్లని మేక. యజ్ఞం కోసం సంతలో కొన్నాను. దీని కుక్క అంటున్నావేంటి?
అని కొంత దూరం ముందుకు వెళ్ళాడు. అప్పుడు రెండో దొంగ రామయ్యను సమీపించి,
అయ్యా స్వామి, కుక్కను తాడుతో కట్టి తీసుకొని వెళ్తున్నారేంటి? మీరు కుక్కని పెంచుకుంటారా?
అని రామయ్యను ప్రశ్నిస్తాడు. అది విన్న రామయ్య కోపంగా,
నా సంగతి నీకెందుకు? నీ దారిన నువ్వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో.
అని రామయ్య మరికొంత దూరం వెళ్తాడు. అప్పుడు మూడో దొంగ పెద్ద మనిషి వేషంలో వచ్చి రామయ్యతో,
స్వామి, మీరు ఇంత పెద్దవారు, ఈ కుక్కని తాడు కట్టి మరీ తీసుకొని వెళ్తున్నారు ఎందుకని? ఈ కుక్కతో ఏమన్నా పని ఉందా? ఇది చూస్తే మీ పరువేమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి
అని రామయ్యలో సందేహం కలిగిస్తాడు. అప్పుడు రామయ్యలో సందేహం మొదలైంది.
ఒకరో ఇద్దరో తెలిసి తెలియక అన్నారనుకుంటే ఈ పెద్ద మనిషి కూడా కుక్క అంటున్నాడేంటి? ఒకవేళ సంతలో నన్ను మోసం చేసి నల్లమేక అని చెప్పి నల్ల కుక్కని నా కంటకట్టలేదు కదా
అని ఆలోచిస్తూ ఇంకొంచెం ముందుకు వెళతాడు రామయ్య. అప్పుడు నాలుగో దొంగ ఎదురుపడి,
అయ్యా, ఈ నల్ల కుక్కని తీసుకొని మీరు ఎందుకు వెళుతున్నారు? దీన్ని మీరు ఏం చేద్దామని తీసుకొని వెళ్తున్నారు? ఈ విధంగా మీరు నల్ల కుక్కని తీసుకొని గ్రామంలోకి వెళితే అందరూ మిమ్మల్ని ఎగతాళి చేస్తారు ఏమో, ఒకసారి ఆలోచించండి.
ఎంతో నమ్మశక్యంగా రామయ్యకు చెబుతాడు నాలుగో దొంగ.
అయ్యో, ఒకరికి నలుగురు ఈ మేకను చూసి కుక్క అంటున్నారంటే ఇది నిజంగా కుక్కే అయ్యింటుంది. నన్ను ఆ సంతలో వ్యక్తి మోసం చేశాడు.
అని బాధపడుతూ రామయ్య కుక్క అనుకొని ఆ మేకను అక్కడే వదిలేసి రామయ్య ఊరి దారి పడతాడు. ఆ నలుగురు దొంగల గారడీకి రామయ్య మోసపోతాడు. ఒకరికి నలుగురు ఆ మేకని కుక్క కుక్క అని చెప్పేసరికి రామయ్య దృష్టి కూడా మారిపోయి రామయ్యకి మేక కుక్కలా కనిపించింది. అది నిజానికి మేక అయినా రామయ్య అక్కడ వదిలేసి ఊరి దారి పడతాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, చెప్పుడు మాటలు వినేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఎంతోమంది ఈ విధంగా మోసం చేసేవాళ్ళు ఉంటారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.